మన గ్రూప్ సభ్యులందరూ, రైతులందరికీ మనకి ఈరోజు రామారావు గారు CEO software company, Bengaluru, భువనేశ్వర్లో కంపెనీలు ఉన్నాయి.
భువనేశ్వర్ కూడా.
ప్రస్తుతం మన రైతుల కోసం సార్ చాలా ఇంట్రెస్ట్గా గత 5 సంవత్సరాల నుంచి ఆలోచన ఉంది.
హ్మ్.
ప్రస్తుతం ఇప్పుడు మనల్ని కలిశారు.
అదే. అదే.
అయితే ఎప్పుడూ మనం 5 సంవత్సరాల క్రితమే కలిసాల్సింది, అవకాశం సమయం వచ్చింది, సమయం వచ్చింది.
<chuckles> అదే కరెక్ట్. ఇప్పుడు అంటే ఇప్పుడు జరిగింది సార్. ఆ!
ఏ రైతు కూడా న్యాచురల్ ఫామ్ చేస్తే మార్కెటింగ్ అనేది ఇంకా ఏ లోటు లేకోకుండా మనకి మీరు కూడా ఒక మిడిల్ మ్యాన్ ఉండకూడదు.
కరెక్ట్. అంటే మిడిల్ మ్యాన్ ఉండకూడదు. ఆ!
ఎస్, డైరెక్ట్ కస్టమర్, కన్జ్యూమరు, రైతు.
సో, అది డైరెక్టు కన్జ్యూమ్ రైతు అంతే. డైరెక్ట్ కనెక్షన్.
దానికి మనం మధ్యలో మీరు మేము ఒక సిస్టమ్ ప్లాన్ చేస్తాం, service Plus ఈ దాంట్లో వచ్చిన బెనిఫిట్స్ కూడా మనము మన పిల్లలు కావచ్చు, ఇంకా పిల్లలు కావచ్చు, Schools, hospitals, ఇంకా కావాలంటే Hospital అనేది మన దాంట్లో లేదు.
కరెక్ట్. అదే. Correct sir. Correct. Schools, education, health care. అదే. అదే. <chuckles> అది ఉండకూడదు.
కానీ ప్రజెంట్ కూడా కొంతమంది లేని వాళ్ళు ఏదో 10% మిగతా వాళ్ళకు కూడా మనం ఒక చూపించాలి.
ఆ! కరెక్ట్. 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 అది కరెక్టే సార్.
చాలామంది హాస్పిటల్ పోయి డబ్బులు లేక ఇబ్బంది పడి చనువు అంటే డైడ్ అవుతున్నారు.
ఆ! కరెక్ట్. కరెక్ట్. ఆ! అదే. <chuckles> ఆ!
ఇలాంటి యాజ్ ఏ రియల్గా ఇప్పుడు ప్రతి రైతు మార్కెటింగ్ అనేది మేము మా టార్గెట్ ఏమంటే ఏ రైతు కూడా ఉద్యోగస్తుని కంటే వ్యాపారస్తుని కంటే సంపాదించాలి, వ్యవసాయంలో నిరూపించాలి.
కరెక్ట్. ఆ! అదే ప్రాఫిట్‌గా ఉండాలి. ప్రాఫిటబుల్ ఉండాలి.
అది నిరూపించాలి.
ఆ!
ఎందుకంటే అప్పటికే ఉత్తమం అన్నారు కదా వ్యవసాయం.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఎప్పుడు ఆది కాలంలోనే వ్యవసాయం ఉత్తమం అనేది is a really fact మన పిల్లలకి, ఏపీ కావచ్చు, ఇండియా కావచ్చు.
ఆ! కరెక్ట్. కరెక్ట్. ఆ!
ఫౌండర్ ఎందుకు నేను గర్వంగా చెప్తానంటే మన సత్యసాయి బాబు ఉన్నారు.
ఆ! హ్మ్.
ఆయన ఏమి ఆధ్యాత్మికంగా ఈరోజు అనంతపూర్ జిల్లాకంతా వాటర్ ఇస్తున్నాడు. ఎలా ఇస్తున్నాడు?
అదే. Correct.
ఒక ప్రభుత్వం హ్యాండ్ అనేది లేదు. అలాంటప్పుడు మనకు నేచర్ ఈ నేచర్లో ఓన్లీ బాబా అనంతపూర్ జిల్లాకే నీరు ఇచ్చాడు.
Correct. Correct. ఆ! ఆ!
అట్లా కాకుండా కాన్సెప్ట్ ముందు ఏంది, వరల్డ్ వైడ్ వర్షం రావాలి, వర్షం రావాలి.
World wide correct sir.
వర్షం రాకపోవడానికి కారణం, రావడానికి కారణం ఇప్పుడు మన దగ్గర ఉంది natural farming.
ఆ! హ్మ్.
It's 100% real fact.
Correct. Correct.
మరి ఈ విషయాలన్నీ మనమందరము కలిసిమెలిసి
ఆ! సో ఆ! మీరు చాలా మంచి పని అది. బేసికల్లీ అది నీడ్ ఆఫ్ the hour ఇది నేచురల్ ఫార్మింగ్. ఆ! అది
ఇది దీని ప్రాజెక్ట్ కూడా A to Z all in one.
Correct.
దీని concept A to Z all in one అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనిషి అనేవాడు ఆనందంగా, ఇప్పుడు ఒక జంతువులకి ఏదో నేర్పిస్తే అట్లే నేర్చుకుంటున్నాయి, మానవుడు ఎందుకు నేర్చుకోలేదు అంటే ఈ తెలిసిన వ్యక్తి మానవుడు ఇది అండర్స్టాండింగ్, కమాండింగ్ చేయాలి.
కరెక్ట్. కరెక్ట్. ఆ! అదే. ఆ! అదే. అదే. కరెక్ట్. <chuckles> ఆ! కరెక్ట్. కరెక్ట్.
ఎక్కడ కూడా ఏ లోటు లేకోకుండా మనిషి కమాండింగ్ చేయాలి. నీకేం కావాలో తీసుకొని తిను, దొంగతనం చేయొద్దు, అవినీతి చేయొద్దు.
అదే. ఆ! <chuckles> కరెక్ట్. కరెక్ట్.
ఇది ఇప్పుడు పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళకి జాబ్స్ ఎట్లా రావాలి, ఆ జాబ్స్ అవి మనం చెప్తున్నాం.
ఆ! కరెక్ట్.
న్యాచురల్ ఫామ్లో రియల్గా కష్టపడితే జాబ్లో వచ్చే ఆదాయం కంటే బెనిఫిట్స్ కంటే ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏమంటే హెల్త్ ఇంపార్టెంట్.
అది కరెక్టే. ఆ!
ఎక్కడ బెంగళూరు, హైదరాబాద్ సిటీలో హెల్త్ ఖరాబ్ అయిపోతుంది పాయిజన్ వల్ల.
హ్మ్. హ్మ్.
చూడండి, మనం సంపాదించిన డబ్బు అంతా హెల్త్కి పోతే ఫ్యూచర్ మన పిల్లల భవిష్యత్తు మనం ఏమి ఇచ్చినట్టు గిఫ్ట్?
అదే అదే. ఇదే సార్, న్యాచురల్ ఫార్మింగే గిఫ్ట్ మరి సో <laughs>
మరి మనం ఏం చేసి లెఫ్ట్ అవుతున్నాం? అనవసరమైన ఏదో చేసి లెఫ్ట్ అవుతున్నాం. ఈ అవకాశం మీకు మాకు భగవంతుడు కలిసింది.
కరెక్ట్. తప్పకుండా చేద్దాం సార్ ఇది.
కాబట్టి మా రైతులకు మీరు ఏం చేయాలనుకుంటున్నారని మీరు కూడా ఎక్స్ప్లెయిన్, స్టార్టింగ్ డేస్ నుంచి రైతుకి మార్కెటింగ్ వరకు ఒక ప్లాన్ సిస్టమ్ ఎలా మీ మనసులో మీరు మైండ్లో సెట్ చేశారు ప్లాన్.
సో
ఇది ఇదివరకు 5 ఏళ్ళ కిందటే మనం కలవాల్సింది, మరి ఇది లేట్ అయినా స్టాండ్ కావాలి కదా.
అదే <laughs> అదే అదే కరెక్ట్ సార్. సో అదే మాది అది సేమ్ కాన్సెప్ట్. అంటే ఇది non pesticide, non chemical free food directly జనాలకి వెళ్తుంది. సో అది డైరెక్ట్లీ ఫామ్ వాళ్ళు అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో 1000 హౌసెస్ ఉంటాయి, అక్కడ ఫ్యామిలీస్ ఉంటాయి.
పీపుల్
ఆ 1000 ఫ్యామిలీస్కి డైరెక్ట్లీ ఇక్కడి నుంచి అక్కడ వెళ్తుంది సార్. దాంట్లో ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా చూస్తున్నాం మేము. ఎలక్ట్రికల్ వెహికల్స్ అది యూస్ చేస్తే యాక్చువల్ ప్రైస్ తగ్గుతుంది. సో మేము కంపీట్ చేయొచ్చు. సో దీంట్లో ఇంకో ఇది మిడిల్ మ్యాన్ ఉండరు. సో మొత్తం ఫుల్ ప్రాఫిట్ రైతుకి వెళ్తుంది. ఆ ప్రాఫిట్ నుంచి కొంచెం పర్సంటేజ్ ప్రాఫిట్ అది education plus health care plus land development, మళ్ళీ ఇంకో ల్యాండ్ డెవలప్మెంట్స్ అది కూడా చేయొచ్చు. సో అది మొత్తం ఫుల్ ప్లాను. సో అలాంటిగా మీరు
మన దగ్గర ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది. ఇప్పుడు పిల్లలు సర్వీస్ కావాలి కదా, transport, Driving, మేనేజ్మెంట్ అంతా.
correct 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 correct. అదే అదే లాజిస్టిక్స్ అది అవన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి.
ఇప్పుడు కనీసం అంటే 100 మంది మనకు అవసరం పడుతుంది మీకు present.
Correct, definitely sir. Jobs కూడా క్రియేట్ అవుతాయి.
Yes yes okay.
Plus ఇది గ్రోయింగ్ ఒకటి, ప్లస్ ప్రాసెసింగ్ కూడా చూస్తున్నాం మేము. సో ప్రాసెసింగ్లో అంటే యాక్చువల్ ప్రాసెసింగ్ చేసి ఎక్స్పోర్ట్ కూడా, ఎక్స్పోర్ట్ మార్కెట్ కూడా ఉంటుంది. సో దాంట్లో ఎక్కువ ప్రాఫిట్ వస్తాయి.
ప్రాఫిట్ వస్తుంది, ఇంపార్టెంట్ అది.
ప్లస్ ఇది మొత్తం ఫుల్ ఏరియా ఎలా గ్రీన్ చేయాలి, గ్రీనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
అవును
ఇక్కడ ఇది కొంచెం డెజర్ట్ లాగా అయిపోయింది.
అవును,
సో ఇది మళ్ళీ ప్లాంట్స్ మీరు చేశారు కదా, ఇప్పుడు మన మొత్తం ఫుల్ ప్లాంట్స్ వేశారు. అలాంటివి ఫుల్ ఏరియాలో వేస్తే లోకల్ అంటే లోకల్ వెరైటీ వేస్తే మొత్తం ఫుల్ గ్రీన్ కూడా ఉంటుంది.
ఖచ్చితంగా అవుతాయి. అది ఇప్పుడు మనకి ఓవరెడ్డి 10 acres ఉంది, మనం ఏం చెప్తే అది చేసేస్తాడు.
సో
ఆల్రెడీ ఫ్రూట్స్ దాంట్లోనే వెజిటేబుల్స్ అన్నీ రెడీ చేసేస్తాడు.
అదే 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 కరెక్ట్ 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 కరెక్ట్.
చెప్తే మనం రెడీ చేస్తాడు. ఎందుకంటే ఆయన దగ్గరికి వెహికల్ పోయినప్పుడు ఆయన లేబర్ పెట్టుకొని వర్క్ చేయగలడు.
అదే అదే అది కరెక్ట్ సార్.
ఇబ్బంది లేదు ఎక్కడ కూడా మీకు. ఇంకా మేము మెథడ్ ఏమంటే న్యాచురల్ పెస్ట్ కంట్రోల్ చేయాలి. ఇప్పుడు మేము అది మీకు చూపించాను కదా ఆకు, పెస్ట్ కంట్రోల్ కూడా ఇబ్బంది లేదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. సో అది పెంచుకోవడం కూడా
అది ఎలా ఉంటుందంటే ఆ పెస్ట్ కంట్రోల్ కెమికల్ అయితే మొక్కలు నిరోశక్తి లాగేస్తుంది. ఇది అలా కాదు, నిరోశక్తి ఇస్తూ వ్యాధి నివారిస్తుంది.
ఇస్తుంది. Correct correct.
అంత.
అదే బాడీ స్ట్రాంగ్ ఉంటే అది వైరస్ రాదు. సో అలాగే ప్లాంట్స్కి కూడా అదే సేమ్ కదా.
అది న్యాచురల్ ఫామ్ అంటే ఇది రియల్.
కరెక్ట్ కరెక్ట్
అట్లా మనం అది కనుగొన్నాం. ఆవులకు రోగం లేకుండా, మొక్కలకు రోగం లేకుండా, మనిషికి రోగం లేకుండా, ఇవి మూడు మెథడ్స్ ఉంటాయి మన దగ్గర.
కరెక్ట్.
ఇంకా రైతుకి ఏమి ఇబ్బంది లేదు. మేము ఆ గైడెన్స్ నేను ఇస్తా. నేను ఆల్రెడీ ట్రైనింగ్స్ ఇస్తున్నాను.
Okay okay
ప్రతి విలేజ్ టచ్ చేయాలి నేను. తెలంగాణ, ఆంధ్రాలో ప్రతి విలేజ్ టచ్ చేయాలి నేను.
okay.
రోజుకు ఒక 5-6 గ్రామాలు తిరగాలి నేను.
Correct correct.
అది కౌంటర్. ఎందుకంటే రైతులు బయటికి రావాలి, ఆ రైతు బాగుండాలి, ఇది మన కాన్సెప్ట్. కాబట్టి ఇవన్నీ మనం కలిసి మేనేజ్మెంట్ లాగా A to Z అన్నీ మనం.
Sure sure. ఇది కూడా అది కొంచెం పెద్ద స్కేల్లో చేస్తే అది స్కేల్ ఆఫ్ ఎకానమీ అది ఉంటుంది బేసికలీ అది.